Welcome to 55 TV news. Ongole parliament ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి తన సమీప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై 50,199 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఎంపీ మాగుంట ఎన్నిక డిక్లరేషన్ పత్రాన్ని ప్రకాశం జిల్లా కలెక్టరేట్ ఏఎస్ దినేష్ కుమార్ ఆయనకు అందజేశారు. ఈ సందర్భంగా వేద పండితులు ఆయనకు వేద మంత్రాలు చదివి ఆయనకు ఆశీర్వచనాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొని మాగుంటకు శుభాకాంక్షలు తెలిపారు.
తస్మై బ్రహ్మణి బ్రహ్మా ఆయుఃకీర్తిం ప్రజాం దదతు.
నమో నమో భవతి జాయమానోన్నాంకేతురసామేత్యగ్రే దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః
భాగం శ్రీ
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావిధాత్ శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ భూరా లక్ష్మీ స్వామి పరిపూర్ణ యోగ్యత ఫలసిద్ధిరస్తు తదాస్తు.
మన ప్రపోజల్ అంతా ఢిల్లీకి పంపించున్నాం స్వామి.
మీరు ఫాలో చేస్తారు.
ఫాలో చేద్దాం.